తమ సంపదను రేయింబవళ్ళు బహిరంగంగాను రహస్యంగాను ఖర్చు చేసేవారు తమ ప్రతిఫలాన్ని తమ దైవం వద్ద పొందుతారు. అర్థమవుతుందా? అంటే దాన ధర్మాలు చేయటం కానీ ఇందాక చెప్పిన హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తమ సంపదని రేయింబవళ్ళు బహిరంగంగాను రహస్యంగాను ఖర్చు చేసేటటువంటి వారు, మీరు రహస్యంగా ఖర్చు చేసినా దైవం చూస్తున్నాడు, బహిరంగంగా ఖర్చు చేసినా మీ లోపల ఆ దైవం ప్రతిఫలం ఇస్తాడనేటటువంటి సంకల్పం మీలో ఉంటే దాన్ని కూడా లెక్కలోకి తీసుకొని దాని ప్రతిఫలం 10 రెట్లు 10 రెట్లు చేసిస్తా అంటున్నాడు, ఇంకా ఎన్నో రెట్లు చేసిస్తా అంటున్నాడు. అర్థమవుతుందా? వారికి ఏ విధమైన భయం కానీ దుఃఖం కానీ కలిగే అవకాశం లేదు. కానీ వడ్డీ దరిదాపులకు పోమాకండి అంటున్నాడు. వడ్డీ తినేవారి స్థితి ఎలా ఉంది అంటే ఉన్మాదైన వ్యక్తి లాంటి స్థితి అని అంటున్నాడు. దీని నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చెప్తున్నాడు, తిన్నదేదో తిన్నారు, అయిపోయింది. అర్థమవుతుందా? ఇక ముందు మీరు అసలు తినండి, వడ్డీ మానేయండి. మీరు ఇంకా అసలు వడ్డీ తినాలని చూస్తే మీరు పూర్తిగా నష్టపోతారు, ఉన్మాదిలాగా అయిపోతుంది మీ యొక్క స్థితిగతులు, మీ మానసిక స్థితి అయిపోతుంది, దయాదాక్షిణ్యాలు ఉండవు. దానివల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత పోతుంది, పిల్లలు తల్లిదండ్రుల మధ్య సఖ్యత పోతుంది. అర్థమవుతుందా? ఏ కాడికి మానవత్వం అనేది, మంచితనం అనేది చచ్చిపోయి ఉన్మాదిలా తయారవుతారట వడ్డీ తినేవాళ్ళు. నేను చెప్పట్లేదండి ఈ మాట, ఇది సాక్షాత్తు భూమి ఆకాశాలను పుట్టించిన దైవం చెప్తున్నాడు 2వ అధ్యాయం 274, 75 వచనాల్లో. ఇంకా పైకి తిరిగి వాళ్ళు ఏమంటారంటే, వారు వ్యాపారం లాంటిదే కదా వడ్డీ కూడా అనటమే. వాళ్ళు వడ్డీకి వ్యాపారానికి తేడా ఉందండి. వ్యాపారం అంటే వస్తు మార్పిడి జరగాలి. అర్థమవుతుందా? వస్తు మార్పిడి జరగాలి. ఎంత క్రూరంగా తయారయ్యారంటే కొన్ని కొన్ని ఏంటంటే భయం అవుతుంది. 5 రూపాయల వడ్డీలట, 10 రూపాయల వడ్డీలట అంటే ఎదుటోడు ఇయ్యాలా, వాడి కుటుంబంతో సహా మొత్తం నాశనం కావాలా? ఉన్మాది అయిపోయిందా అయిపోలేదా? అవసరాన్ని బట్టి 10 రూపాయల వడ్డీ అంట. బాబోయ్ ఏందది ఇది? అర్థమవుతుందా? కాబట్టి ఉన్మాది అయిపోతారంటానికి ఇదే పెద్ద ఉదాహరణ. వాళ్ళేమో చావు బతుకుల్లో ఉన్నారు, వీళ్ళకేమో 10 రూపాయలు కానీ 5 రూపాయలు కానీ అంతు పొంతు లేనటువంటి వాళ్ళ సంపద మొత్తం కావాలి వీళ్ళకి. ఆపదలో ఆదుకునే స్థితి పోయింది, ఉన్మాది అయిపోయిండు, అయిపోయింది అయిపోలేదా? కాబట్టి ఇక ముందు తిన్నదేదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాన్ని దైవం క్షమిస్తా అంటున్నాడు. ఇక తినటం మానేయండి, తిన్నదేదో తిన్నారు, ఇంకా అతని వ్యవహారం చివరకు దైవం వద్దకే పోతుంది. ఇంకేమంటున్నాడు? విశ్వసించి మంచి పనులు చేసే వారికి, ఇంకా నమాజుని స్థాపించే వారికి, ఇంకా జకాత్ ఇచ్చే వారికి వారి దైవం వద్ద తగిన ప్రతిఫలం లభిస్తుంది. వారికి భయం కానీ శోకం కానీ కలిగే అవకాశమే లేదు. ఎంత గొప్ప మాటలండి! ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికీ? ఓన్లీ విశ్వసించి మంచి పనులు చేసేవారు. ఇంకా 270. మీరేది ఖర్చు పెట్టినది, మీరు మొక్కుబడి చేస్తున్నది అంతా దైవానికి తెలుసు. దుర్మార్గులకి సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. మీ దాన ధర్మాలను బహిరంగంగా చేసినా మంచిదే, కానీ రహస్యంగా నిరుపేదలకు దానం ఇవ్వటం మీకు ఎంతో మేలు చేకూరుస్తుంది. మీ దుష్కార్యాలు ఎన్నో దీనివల్ల సమసిపోతాయి. దుష్కార్యాలన్నీ సమసిపోతాయట దాన ధర్మాలు చేయటం వల్ల. దాన ధర్మాలు చేయటం అంటే అది మీ మళ్ళీ దాన్ని కూడా కండిషన్ ఉంది. మీ చేతిని మెడకు బంధించి ఉంచకండి, అలాగని విచ్చలవిడిగా చాచకండి. అంటే దాని అర్థం ఏంటంటే మరీ పిసినారితనం చేయమాకండి, అలాగని ఉన్నదంతా దానం చేద్దాం సంతానానికి లేకుండా అనేది కూడా చేయమాకండి. మధ్యస్థంగా ఉండండి. మధ్యస్థ స్థితిని దైవం.